ఈ లోకంలోనికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు దేవ దేవుడైనటువంటి ఆయన కూడా ఆయన మరణించాడు. ఎందుకు మరణించాడు? పేతురు రాసినటువంటి పత్రిక ఎనిమిదో వచనం. ఏలయనగా
దేవుని చిత్తము ఏలయనగా దేవుని యొద్దకు తెచ్చుటకు
మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమ పొందెను.
తెచ్చు అనీతిమంతులకు నీతిమంతులైన శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి
దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య ఆయన మన పాపముల నిమిత్తమై ఆయన ఏమ ఏమయ్యాడంట? అనీతిమంతులమైన మన కొరకు ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు. ఎక్కడికి తేవడానికంట? దేవుడున్నాడు, త్రియేక దేవుడైనటువంటి ఆ పరమ తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు కదా, ఆయన యొద్దకు నిన్ను తీసుకువెళ్ళడానికి, నీ ఆత్మను రేపటి దినాన ఈ యొక్క లోకాన్ని విడిచిన తర్వాత నీ యొక్క ఆత్మ పాతాళంలో నరకముకు వెళ్లకుండా, లేకపోతే ఆ పాతాళంలోనికి దేవుని నీ యొక్క ఆత్మ వెళ్లకుండా నీ ఆత్మను దేవుని యొద్దకు తెచ్చుటకు, అంటే ఆ నిత్య రాజ్యమైనటువంటి దేవుని రాజ్యంలో ఆయన ఎదుట నీ ఆత్మని ఉంచడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చి అనీతిమంతులమైన మన కొరకు, నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన సిలువలో ఏమాడంట? నీతిమంతులైనటువంటి యేసయ్య ఒక్కసారి చనిపోయాడంట. యేసయ్య చనిపోయాడు. నువ్వు నేను ఎలా చనిపోతున్నామో అలాగే యేసయ్య కూడా చనిపోయాడు ఆయన ఈ లోకంలో. కానీ ఆయన ఎందుకు చనిపోయాడు తెలుసా? నీ కోసం, నా కోసం, మన పాపం కోసం ఆయన చనిపోయాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు పోవడమే కాదు, ఆయన చనిపోయిన తర్వాత మూడవ దినమున మరణాన్ని జయించి లేచాడు. లేచాడంటే ఒక రోజున నిన్ను నన్ను కూడా ఆయన లేకపోతే బ్రతికినా నేను చచ్చిపోయినా నాకు కావాల్సింది కేవలం నీ కృప మాత్రమే. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై వచనం. క్షమించండి, ఒకటవ అధ్యాయం ఇరవై వచనం.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
ఆయన
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. భక్తుడైనటువంటి పౌలు, దేవుని దాసుడైన, దేవుని కొరకు అద్భుతమైనటువంటి రోషంతో పరిచర్య చేసినటువంటి పౌలు గారు సెలవిస్తున్నారు, నేను బ్రతికితే క్రీస్తు కోసం బ్రతుకుతాను, ఒకవేళ చచ్చిపోతే అది నాకు లాభం. ఈరోజు చావు ఎవరికి లాభం? ఎవరికి లాభం అండి?
గంటల ప్రకాష్ గారికి చావు చాలా అద్భుతమైన లాభం ఆయనకు. దేవుడు ఆయనకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు ఈ ఇయర్. దేవుడు ఆయనకు అద్భుతమైనటువంటి స్వేచ్ఛని, స్వతంత్రాన్ని అనుగ్రహించాడు, విడుదలనిచ్చాడు. ఎలాంటి విడుదలనిచ్చాడంటే ముప్పై మూడు ఏళ్లగా శరీరంలో ఒక వ్యాధిని, బాధను అనుభవిస్తూ, ఆ వ్యాధితో బాధతో కూడా, ఆ కష్టాన్ని అనుభవిస్తూ కూడా దేవుని యొక్క కృపను బట్టి ఓపిక తెచ్చుకొని దేవుని కృప ద్వారా బలపరచబడి దేవుని కోసం బ్రతికాడే. ఈ రోజు ఆ పెయిన్ అంతటి నుంచి రిలీఫ్ పొంది దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. కానీ నష్టం ఎవరికో తెలుసా? చదువుకుందాం వాక్యం, చదవండి చదవండి.
అయినను శరీరముతో నేను జీవించుట నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల
శరీరముతో నేను జీవించుటయు నా పనికి బల సాధం సాధనమైన ఎడల నేను ఏమి కోరుకుందునో నాకు తోచట్లేదు.
నేనేమి కోరుకుందును నాకు తోచలేదు. ఈ రెండింటి మధ్యను ఇరుకున పడి ఉన్నాను.
ఈ రెండింటి మధ్య ఇరుకున పడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది.
నేను వెడలిపోయి నాకు ఆశ, అది నాకు మరి మేలు.
అది నాకు మరి మేలు.
మరి
ఈ లోకాన్ని విడిచి నేను క్రీస్తు దగ్గరికి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. అలా వెళ్ళిపోతే నాకు అది ఎంతో గొప్ప మేలు, నాకు గొప్ప దీవెన. అయినను నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది. ఎవరికి అవసరం అంట? ఆయన ఉంటే ఎవరికి అవసరం? ఆయన ఎవరికి అవసరం ఈ రోజున? మనకు అవసరం. మనకు నష్టం, మనకు కష్టం, మనకు బాధ. మరణాన్ని మీరు చూడాల్సింది. ఒక దేవుని దాసుడు, దేవుని కొరకు బ్రతికేవాడు, దేవునికి సమర్పించుకున్నవాడు, దేవుని పని చేసేవారు ఒకరు చనిపోయారంటే అది వారికి బాధ కాదు. మీరు వారిని చూసి ఈయన ఎందుకు చచ్చిపోయాడప్ప, ఈయన ఇంత వాక్యం చెప్పాడు కదా, ఈయన ఇంత సేవ చేస్తున్నాడు కదా, దేవుడు ఆయన ఎందుకు బ్రతికించలేదు, ఆయన ఎందుకు తీస్తున్నాడు దేవుడు, ఏం దేవుడు అండి ఈ దేవుడు అని మీరు అనుకుంటున్నారా? అది మీ అజ్ఞానం. దేవుడు ఆయన్ని పిలిచాడు అంటే దేవుడు ఆయన్ని, కుమారుడా, గత ముప్పై ఐదేళ్ళు నా కోసం నువ్వు అద్భుతమైన సేవ చేశావు, నా కోసం పని చేశావు, నువ్వు చేయవలసినంత పనంతా పూర్తి చేశావు, ఇక నీకు బాధ వద్దు, నీకు ఈ శ్రమ వద్దు, ఈ శోధనకు గురి చేసేటువంటి ఈ శరీరం నీకు వద్దు, నేను విడుదలిస్తున్నాను, నా సన్నిధికి వచ్చేయండి దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు ఎన్నుకున్న వ్యక్తి పట్ల దేవుడి నిర్ణయం ఏమై ఉంది మనం తెలుసుకోవాలి. ఈ రోజు ఒకసారి చదువుకుందాం, పంతొమ్మిదవ వచనం.
నేను ఏ విషయంలోనూ
మరి ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, నా చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచ.
సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను చావు మూలముగానైనా సరే క్రీస్తు ఘనపరచబడునని బడునని
దేవుని కోసం ఏమైనా చేయడానికి సిద్ధమే. నా కోరిక ఒకటే, నా బ్రతుకు మూలముగానైనను నా చావు మూలముగానైనను ఎవరు ఘనపరచబడాలా?
ఈ శరీరము, ఈ దేహము, ఈ ఆత్మ అన్ని కూడా ఎవరికి ఎవరికి అంకితం అంటే యేసయ్యకి అంకితం. నేను బ్రతికినా నేను చచ్చినా దేవుని కోసం బ్రతుకుతున్నటువంటి ఒక వ్యక్తి, దేవునికి సమర్పించుకున్నటువంటి వ్యక్తిని దేవుడు పిలుచుకున్న దేవుని నామానికి ఘనతే. హల్లెలూయా. దేవుని నామానికి ఘనతే. దేవుడు అతన్ని బ్రతికించిన అతని ద్వారా దేవుడు ఆయన పని చేయించుకొని దేవుని నామాన్ని ఘనత తెచ్చుకోవాలి. ఇదే సేవకుడు చావు ఒక అద్భుతమైనటువంటి ఒక మాటను చెప్పాడు ఆయన వాక్యంలో. అది మళ్ళీ కొంతమందిని మరణము నుండి తప్పించి మహిమ పొందుతాడు దేవుడు, కొంతమందిని మరణానికి అప్పగించి మహిమ పొందుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరణం అనేది దేవుడు తన దాసుల జీవితాల్లో అనుమతించిన దాని ద్వారా కూడా ఆయనకి మహిమే, దాని ద్వారా కూడా ఆయన నామానికి ఘనతే. మరణం ఎంతో మందితో మాట్లాడుతున్నాడు. నేను చనిపోయే వరకు దేవుని పని చేస్తూ ఈరోజు మరణం గురించి మన దృక్పథం ఎలా ఉంది, మరణం గురించి మనం దేవుణ్ణి ఎలా అర్థం చేసుకుంటున్నాం? మన పాపముల కొరకు ఆయన చనిపోయి ఆయన మరణ పునరుత్థానాల నుండి ఆయన ఆరోహణమై దేవుని సన్నిధికి చేరి ఉన్నాడు. నిన్ను నన్ను రక్షించుకోవడం కోసం అనీతిమంతులమైన మన కొరకు ఆయన చనిపోయాడు. నీవు ఈరోజు రక్షణ పొంది ఉంటే ఆయన చనిపోయింది కేవలం నీ పాపం కోసమే, నిన్ను రక్షించడం కోసమే. అయితే ఈరోజు బ్రతికి ఉన్నటువంటి మనం ఏం తెలుసుకోవాలి? మన ఆలోచన, మన దృక్పథం, మన యొక్క థింకింగ్, లేకపోతే మన ఆలోచన దృక్పథాన్ని మనం ఎలాంటి ఆలోచన దృక్పథం కలిగి ఉన్నాం ఈరోజు దేవుని సన్నిధిలో? ఒకసారి దేవుని వాక్యంలో రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయాన్ని తీయవలసిందిగా మనం ఒక నిమిషం. వెలిచూపు వలన కాక విశ్వాసము వలన నడుచుకుంటున్నాము. కంటికి కనబడేటువంటి వాటిని ఆధారం చేసుకుని మన భక్తి, మన విశ్వాసము ఆధారపడి లేదు. కంటికి కనబడినటువంటి అదృశ్యుడైనటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచి అదృశ్యుడైనటువంటి దేవుణ్ణి మనము ఎరిగిన వారిగా, దేవుని కార్యాలను చూస్తున్న వారిగా, అదృశ్యుడైనటువంటి ఆ దేవుని యొక్క ఆత్మ ద్వారా అనేక విషయాలను గ్రహిస్తూ దేవుని వాక్యం చేత నడిపించబడుతున్నటువంటి మనం, దేవుడు సార్వభౌముడు, దేవుడు సర్వవ్యాపి, దేవుడు ఆయన ఆయన లేని చోటంటూ లేదు. ఆయనని మనము అపరిమితుడైనటువంటి ఆత్మస్వరూపి అయినటువంటి దేవుణ్ణి మనం పరిమితమైనటువంటి మన మానవ రూపంలోనికి దేవుడు మార్చుకోలేము ఎప్పుడు. ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి మనం, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మనం, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనం తెలుసుకోవాలి, మన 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 యొక్క ఆలోచన, మన విశ్వాసము, భక్తి కనబడేటువంటి వాటి మీద ఆధారపడి లేదు. వెలిచూపు వల్ల మనం నడుచుకోవడం వల్ల భక్తుడైన పౌలు కొరింథీ సంఘానికి లేఖ రాస్తానని చెప్తున్నాడు, మనము వెలిచూపు వల్ల నడవడం లేదు, మనం విశ్వాసమును బట్టి నడుచుకోవచ్చు. చదవవారమై ఉన్నాము. మనం పూర్తిగా దేవుని దగ్గరికి, దేవుని సన్నిధికి చేరలా. ప్రభువుకు మనం ఎలా ఉన్నాం? ఇంకా పరలోకానికి ఎలా ఉన్నాం? ఆ పర్మనెంట్ ప్లేస్ కి దేవుని యొక్క దగ్గరకు చేరేటువంటి ఆ యొక్క పర్మనెంట్ ఆ యొక్క ప్రభువుతో గడిపేటువంటి ఆ యొక్క దినంకి మనం ఇంకా దూరంగా ఉన్నాం. ఈ దేహమును విడిచిపెట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటున్నాడంటే ఆయన ఆయనకి ఇష్టం అదంట.
ప్రభువునకు.
పౌలు గారు చూడండి, ప్రభా నన్ను బ్రతికించు ప్రభా, నన్ను కాపాడు ప్రభా, నాకు మంచి ఆరోగ్యం ప్రభా, అయ్యా నేను వందేళ్ళు బ్రతకాలయ్యా, నూట యాభై యాభై ఏళ్ళు బ్రతకాలయ్యా, రెండు వందల ఏళ్ళు బ్రతకాలయ్యా అని ఏమో ఆయన ప్రార్థన చేయాలా? ఎప్పుడు ఆయన ఎప్పుడు కోరుకోవాలా? ఆయన కోరిక ఒకటే, ప్రభా నన్ను ఉంచుతావా, నన్ను బ్రతికిస్తావా, నీ చింతం నా జీవితం నా జీవితం ద్వారా ఈ లోకంలో జరిగించు, నీ పని జరిగించు, నీకు ఇష్టమైతే నన్ను ఉంచు ప్రభా, నా ఇష్టమైతే ఒకటే, అదేంటంటే ఈ దేహాన్ని విడిచిపెట్టి నీ దగ్గర రావాలనుకుంటున్నాను ప్రభు, ఇదే నా ఇష్టం అని ఆయన అంటున్నాడు. చదువుదాం.
కావున దేహమందున్నను దేహమును విడిచి ఆయనకిష్టలమై ఉండవలనని మిగులు ఆపేక్షించున్నాను.
కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టమై ఉండవలనని మిగుల ఆపేక్షించున్నాను. చదవండి.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము
ప్రతివాడు పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
ప్రత్యక్ష
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఉదయం నేను ఇదే వాక్యం చదువుతున్నాను. దేవుని యొక్క వాక్యం సిద్ధపడడానికి నేను ధ్యానం చేస్తూ చదువుతున్నప్పుడు, ఈ వాక్యం చదివినప్పుడు నన్ను దేవుడు ఎంతగానో తాకి. ఒక రోజున ఆయన ఎదుట మనం నిలవబడాలి. దేహమందున్నాను దేహము లేకపోయినాను ఆయనకు ఇష్టలుగా బ్రతకాలని పౌలు గారు కోరుకుంటున్నాడు. నేను ఆయనకి ఇష్టడుగా ఉండాలి, ఎందుకంటే నా క్రియల ఫలము ఒక రోజున ఆయన ముందు. మనం ఇప్పుడు మనం వెళ్ళవలసినటువంటి ఆఖరిగా వాక్య భాగం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం వెళ్దాం, పదవ వచనం చదువుతున్నాం. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని, ఏ విధము చేతనైనా ఎలాగైనా కూడా యేసుక్రీస్తు ప్రభు పొందిన మూడవ దిన దినాన పొందిన మృతుల పునరుద్ధానము నేను కూడా పొందాలని పౌలు గారు అంటున్నారు. ఆ ఏ విధము చేతనైనా మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమానుభావం గల వాడనై ఉన్నాను. ఆయన పౌలు గారు ఎవరు? ఈ పత్రిక రాసేటప్పటికి ఆయన ఇంచుమించు ఇరవై ముప్పై సంవత్సరాల సేవ అనుభవం ఉంది. దేవుని కొరకు అప్పటికి భూమి మీద ఎవరు సాధించలేని, ఎవరు అప్పటి వరకు చెయ్యనంత అద్భుతమైన సేవ చేశాడు ఆయన. ఆయన అసలు ఎవరితో పోల్చలేము అప్పుడు. ఈయన ఆయన ఆయన ఆయనలాగా చేశాడు, ఈయనలాగా చేశాడు, ఎవరితో పోల్చలేనంత సేవ చేసినటువంటి ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఇదివరకే నేను గెలిచితినని అని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినాను అయినను నేను అనుకోవటం లేదు, కానీ నేను క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను.
అయిపోయిందిలే, ఎంతో సాధించేసాం, ఎంతో చేసాం అని అనుకోవడంలా పరిగెత్తుతున్నాను. పట్టుకోవాలి. దేనికోసం పట్టబడ్డానో దేవుని చేత, దేనికోసం పిలవబడ్డానో, దేవుడు ఎందుకు నిన్ను నన్ను మనిషిగా ఈ లోకంలో పుట్టింపచే ఆయన జన్మింప చేశాడో, దేనికోసం దేవుడు నిన్ను నన్ను రక్షించుకున్నాడో దానిని పట్టుకోవాలని మనం ఏం చేయాలి? నిరంతరం పరిగెత్తాలి. ఈ లోకాన్ని విడిచేంత వరకు మన పరుగు పందెం ఆగదు. ఏ రోజైనా నువ్వు రిలాక్స్ అయిపోతే చాలే, ఈ జీవితానికి ఎంతో చేసాను, అయిపోయింది, సాధించేశాను, ఎరగదీసేసాను అనుకుంటే నష్టపోతావు. జాగ్రత్త. పౌలు గారు అంటున్నారు, నేను పరిగెత్తుచున్నాను. ఎక్కడికి పరిగెత్తున్నాడు తెలుసా? గురి దరి లేకుండా పరిగెత్తడంలో ఆయన జీవిత పయనంలో ఎంతో మంది ఈ రోజు సమాజంలో ఎందుకు పరిగెత్తున్నారో వారికి తెలియదు, దేనికోసం పరిగెత్తున్నారో వారికి తెలియదు. కానీ ఆయన పరుగు అలాంటిది కాదు. ఆయనకంటూ ఒక గురుంది, ఆయనకంటూ ఒక అద్భుతమైనటువంటి దర్శనం ఉంది. ఆ దర్శనం కోసం ఆయన పరిగెత్తున్నాడు. సహోదరులారా, నేను ఇది వరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి.
అయితే ఒకటి.
ఈ రోజున దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క వాక్యంలో నుండి మనం గుర్తు చేసుకుంటున్నటువంటి ఒక అద్భుతమైన విషయం. ఈరోజు మన పరుగు పందెం అయిపోలేదు. గంటల ప్రకాష్ గారి పరుగు పందెం అయిపోయింది. దేవుని కొరకు మంచి పోరాటం పోరాడు, తన పరుగుని కడముట్టించాడు. ఏం చేశాడండి తన పరుగుని? ఇప్పుడు నేను చదివారు ఈ వాక్యం, చదివారా? ఒక మాట చెప్తున్నప్పుడు దాని కంటిన్యూషన్ మనం చెప్తున్నట్టు అది మనకు తెలుసు. మనం అసలు బైబిల్ చదివితే కదా. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ఈరోజు మనకు అర్థమవుతుంది. ఈరోజు ప్రకాష్ గారి పరుగు పందెం ముగిసింది. పౌలు గారు అన్నారు, నా బ్రతుకు మూలముగా నేను, నా చావు మూలముగా నేను క్రీస్తు ఘనపరచుకోవడానికి. దేవునికి ఘనత రావాలి, దేవుని నామానికి ఘనత రావాలి. బ్రతుకండి ఇలా కదా ఉండాలి. మనం చనిపోయినా మనం బ్రతికినా మనల్ని చూసి ఎవరైనా దేవుల్లో బలపరచబడుతున్నారంటే, మనల్ని చూసి, మన సాక్ష్యాన్ని చూసి, మన మన జీవితాన్ని చూసి ఎవరైనా దేవుని కొరకు ఉజ్జీవించబడుతున్నారంటే ఎంత అద్భుతం. మన జీవితాలు దేవుని కొరకు ఒక సాక్షార్థకంగా మనం మార్చుకోగలిగితే, ఉండగలిగితే అది కదా మన గొప్ప ఆశీర్వాదం. దేవునితో అనుసంధానమై దేవుని స్వరం వింటూ దేవుని ఆత్మకు లోబడి దేవుని పని చేస్తూ వెళ్తే మన ద్వారా ఎంతమంది ఆశీర్వదించబడతారు, ఎంతమంది రక్షణ పొందుతారు, ఎంతమంది బలపరచబడతారు.
లేక నువ్వు నేను దేవుని బిడ్డగా ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము మన జీవితాన్ని దేవుని దగ్గర పెడితే ఆయన ప్రతి నిమిషము నీ జీవితాన్ని మన జీవితాన్ని నడిపించడానికి మనం ఆయన చేతుల్లోనికి మనల్ని మనం సమర్పించుకుని వెళ్తే ఎలా ఉంటుందో తెలుసా? గొప్ప గొప్ప వాళ్ళందరూ ఇరవై ముప్పై సంవత్సరాలకి చచ్చిపోయారు. గొప్ప గొప్ప వాళ్ళు ప్రపంచాన్ని ఊపేశారు వాళ్ళు దేవుని సేవకు. దేవుడు వాళ్ళకు ఒక టైం ఇచ్చాడు. ఆ టైంలో ఆయన చేయాలి చేయించుకోవాలంటున్నటువంటి పనిని చేయించుకుని తీసుకెళ్ళిపోయాడు. నేను మాట చెప్తున్నానండి, ఈ రోజున మన జీవితాలు దేవుని చేతిలో పెడితే దేవుడు నీ బ్రతుకు మూలముగా ఆయన నీ నా మరణము మూలముగా నేను ఆయన మహిమపరచబడాలి. అలాంటి దేవుని బిడ్డగా మనం ఉందాం, అలా బ్రతుకుదాం. అట్టి సమర్పణ మనం అందరం తెచ్చుకుందాం దేవుని కోసం. దేవుని ఎదుట మనం ప్రార్థన చేసుకుని చేసుకుందాం.